జన్మజన్మల బంధం 13th episode. ఎవరి మనసులో ఆలోచనలు ఎలా ఉన్నా, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కాలం మాత్రం దేనికోసమూ ఆగదు. కొన్ని సందర్భాలలో కాలమే సమస్యలకు సమాధానమిస్తుంది. మనం చేయవలసిందల్లా ఆ సమయం కోసం ఎదురు చూడడమే. దేవాంత్ అనుకున్నట్టుగానే శాన్వి చక్రవర్తి ముందు ఇతర కంపెనీలతో పోటీ పడుతూ ప్రజెంటేషన్ ఇవ్వాల్సిన రోజు రానే వచ్చింది. సుధీర్ వర్మ చెప్పినట్టుగానే దేవాంశ్, దేవాంత్ దానికోసం వెళ్లే హడావుడిలో ఉన్నారు. సుధీర్ వర్మ తన క్యాబిన్లో కూర్చుని జరుగుతున్నదాన్ని మౌనంగా గమనిస్తున్నాడు. పని విషయంలో ఎంతో హుషారుగా ఉండే తన తండ్రి గత కొంతకాలంగా ఏదో పోగొట్టుకున్నవాడిలా ఎప్పుడూ బాధపడుతూ ఉండడం దేవాంత్కు కూడా బాధగానే అనిపించింది. అసలు సమస్య ఏంటో తెలుసుకుందామని చాలాసార్లు అడిగాడు. కానీ ఆ విషయం గురించి ప్రస్తావన రాగానే సుధీర్ వర్మ ప్రవర్తనలో జరుగుతున్న మార్పులను చూసి ఇక అడగడం మానేశాడు. కొన్నాళ్ల తర్వాత ఆయనే చెబుతాడని దేవాంత్ కూడా తనకు తాను సర్ది చెప్పుకున్నాడు. ఇంకో 10 నిమిషాల్లో మీటింగ్కు బయలుదేరదాం అనగా దేవాంత్ తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్న బయలుదేరుతున్నాం అని చెప్పాడు. కానీ అప్పటికే సుధీర్ వర్మ మనసు మనసులో లేదు. తెలియని కంగారేదో అతనిని ఇబ్బంది పెడుతుంటే, ఎందుకో భయంగా ఉందిరా, ఏదో జరగబోతున్నట్లు అనిపిస్తుంది అన్నాడు. మీరు ఏమీ కంగారు పడకండి నాన్న, నేనున్నానుగా, మొత్తం నేను మేనేజ్ చేస్తానులేండి అని దేవాంత్ తండ్రికి ధైర్యం చెప్తూ ఉండగా, దాని గురించి నాకేమీ కంగారు లేదురా, జీవితంలో నేను ఇలాంటివి చాలా చూసేశాను. సర్లే ఇప్పుడు ఇవన్నీ ఎందుకులే, కానీ జాగ్రత్తగా వెళ్ళి పని పూర్తి చేసుకుని రండి అని దేవాంత్ వైపు అపురూపంగా చూస్తూ చెప్పాడు సుధీర్ వర్మ. ఈ ప్రాజెక్టు గొడవ అటో ఇటో తేలిపోతే ఇవాళ సాయంత్రమే నాన్న దగ్గర కూర్చుని అసలు విషయం ఏంటో కనుక్కోవాలి. ఆయన దేని గురించో తనలో తానే మదన పడుతున్నాడు అనుకుంటూ తండ్రికి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు దేవాంత్. దాంతో ఒంటరిగా ఉన్న సుధీర్ వర్మ మళ్లీ గతంలోకి వెళ్ళాడు. ఎడ్ల బండి మీద అతనితో కలిసి వెళుతున్న రాఘవ బండి తోలుతున్న సోమయ్యను పిలిచి, సోమయ్య, బండి ముందు మా ఇంటివైపు పోని, ఆ తింగర బుచ్చి కంటే ముందు మనమే వెళ్ళాలి అన్నాడు. ఓ అదెంత పని బాబో, అట్టాగే పోతా అని బండి వేగం పెంచాడు సోమయ్య. ఏంటో బావగారు మా చెల్లితో ఏదో తమాషా చేయాలని చూస్తున్నట్టున్నారు అని కన్ను కొట్టి అడిగాడు సుధీర్ వర్మ. అలాంటి పెంకి మరదలితో ఆ మాత్రం సరదాగా ఉండకపోతే ఎలా అని నవ్వాడు రాఘవ. బండి నేరుగా వరప్రసాద్ ఇంటి ముందు ఆగింది. చాలా కాలం తర్వాత చదువు ముగించుకుని ఇంటికి వస్తున్న కొడుకు కోసం దిష్టి తీసేందుకు బయటకు వచ్చింది రాఘవ తల్లి సుశీల. కాసేపటి తర్వాత సోమయ్యతో కలిసి సుధీర్ కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. లోపలికి వచ్చిన కొడుకును చూసి, ఇదేంట్రా ఇలా సిక్కిపోయావు, పట్నంలో తిండి సరిగా తినట్లేదా? కొడుకును ఆప్యాయంగా తడిమింది సుశీల. అబ్బా నువ్వు మరీ అమ్మా, నీ కొడుకు నలుగురు మునగాలనైనా ఒంటి చేత్తో వంచగలడు, చూస్తావా అంటూ తన చేతి పిడికిలను బిగించి కండలు పైకి తేలేలా మడిచి తన తల్లికి చూపిస్తూనే కళ్ళతో ఇల్లంతా లక్ష్మీప్రియ కోసం వెతకసాగాడు.
తను మాత్రం ఎక్కడా కనిపించలేదు. ఇంతలోనే పక్కనున్న సుశీల, సర్లే కన్నా, నువ్వెళ్ళి నీళ్లు పోసుకొనిరా, నేను బోవ పెడతా అని అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని అతని గదిలో సర్దింది. ఈ పాటికి ఇంటికి రావాలి కదా, మళ్ళీ ఎటెళ్ళుంటుంది? సోమయ్య అన్నట్టు ఇంకా రాలేదా? ఎంతసేపట్లో వస్తుంది? అబ్బా ఏంటే ఒక్క నిమిషంలో మనసంతా అల్లకల్లోలం చేసేశావు అని లక్ష్మీప్రియ గురించి తనలో తానే మాట్లాడుకుంటూ స్నానానికి వెళ్ళాడు రాఘవ. అతను స్నానం చేసి బయటకు వచ్చేసరికి అన్నం, ముద్దపప్పు, ఆవకాయ కలిపి అప్పుడే కాచిన నెయ్యి వేసుకుని తీసుకొచ్చి అతని ఎదురుగా కూర్చుని ప్రేమగా గోరుముద్దలు తినిపించడం మొదలుపెట్టింది సుశీల. అమ్మ ప్రేమను, ఆమె తినిపిస్తున్న అన్నం రుచిని ఆస్వాదిస్తూ తినడానికి రెడీ అయ్యాడు రాఘవ. అప్పుడే చెంగు చెంగున గెంతులేసుకుంటూ లోపలికి వచ్చింది లక్ష్మీప్రియ. రావడమే తన అత్త పక్కన ఉన్న రాఘవను చూసి కంగు తిని, ఇతనేంటి ఇక్కడున్నాడు? ఇతనికి అత్త అన్నం తినిపిస్తుంది అంటే నేను ఇందాక వాదనాడింది మా మామ కొడుకుతోనా? అయ్యో ఇప్పుడెలా అనుకుంటూ నిదానంగా అడుగులో అడుగేసుకుంటూ పిల్లిలా జారుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఎవ్వరూ చూడలేదని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే చూడకుండా ఉంటారా ఏంటి? పాపం మన లక్ష్మీప్రియ కూడా రాఘవ కళ్ళకు అలాగే దొరికిపోయింది. ఆమె ఎవరో తెలిసినా తనని బాగా ఉడికించాలనే ఊబలాటంలో ఉన్న రాఘవ కావాలనే, దొంగ దొంగ, ఓయ్ దొంగపిల్ల ఆగు, ఎక్కడికెళ్తున్నావు అని కేకేశాడు. సచ్చాంపో చూసేశాడు అనుకుని అక్కడే ఆగిపోయి వెనక్కి తిరిగి ఆ హిహిహిహి అంటూ పల్లికిలించి చూసింది ప్రియ. దొంగెవర్రా అంటూ రాఘవ చూస్తున్న వైపు చూసి, ఒసే రాక్షసి, గజ్జల గుర్రంలా ఊరంతా బలాదూరు తిరగడం అయిపోయిందా? ఎప్పుడు అనంగా పోయావు, ఎప్పుడు వస్తున్నావు? మీ మామ గారాబంతో నీకసలు భయం లేకుండా పోయింది. పో, పోయి కాళ్ళు కడుక్కొని బువ్వదిను అని ప్రియను ప్రేమగా మందలించి రాఘవ వైపు తిరిగి, అది దొంగ కాదురా, మీ మేనత్త బిడ్డ అని చెప్పింది సుశీల. నీకు తెలీదమ్మా, ఇది నా మనసు దోచేసిన పెద్ద గజ దొంగ. ప్రియ కనిపించినంత దూరం ఆమెనే చూస్తూ మనసులో నవ్వుకున్నాడు రాఘవ. తర్వాత అమ్మ పెట్టిన గోరుముద్దలు తినడం పూర్తి చేసి తండ్రితో కలిసి నడుచుకుంటూ పొలం వెళ్ళాడు. అతను వెళ్ళగానే దొడ్లో నుండి ఇంట్లోకి వచ్చిన ప్రియ అతని కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఇల్లంతా వెతకసాగింది. కూడు తినమంటే ఏంది ఆ దొంగ చూపులు? దా, నాకు ఆకలవుతుంది, నీకోసమే ఇందాకటి నుండి ఎదురు చూస్తున్నా అని కేకేసింది సుశీల. ఇక తప్పక వెళ్లి సుశీలతో కలిసి కూర్చొని తినాలనిపించకపోయినా పల్లెంలో గెలుకుతూ తినడం మొదలుపెట్టింది. ఏందే ఆ గెలకడం, ఇయాల అసలు ఏమైంది నీకు అని ఒక్క గదుము గదిమి ప్రియ పల్లెం కూడా తన చేతిలోకి తీసుకుని చక్కగా కలిపి తినిపించడం మొదలుపెట్టింది సుశీల. తినడం పూర్తి చేశాక, అత్తా మామ దగ్గరకు పోయేస్తా అంటూ బయలుదేరింది లక్ష్మీప్రియ. తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోవు అంటే ఇదేనేమో. ఒకే దగ్గర ఎక్కువసేపు ఉండడం లక్ష్మీప్రియకు చేతకాని పని.
ఆ విషయం తెలిసినా అదుపు చేయాలనే పిచ్చి ఆలోచన సుశీలది. లక్ష్మీప్రియ ఆమెకు ఆడపడుచు కూతురే అయినా తను ఈ ఇంటికి వచ్చిన క్షణం నుండి భేదభావం లేకుండా కన్న బిడ్డలానే చూసుకుంటుంది. పైకి కాస్త మందలిస్తున్నట్టు మాట్లాడుతున్నా లక్ష్మీప్రియ చేసే ప్రతి అల్లరిని సంతోషంగా ఆస్వాదిస్తోంది సుశీల. అందులో భాగంగానే ఇంట్లో నుండి కదిలావంటే కాళ్ళు ఇరగొడతా అంటూ వచ్చింది సుశీల సమాధానం. అత్తా అంటూ గారంగా బుంగమూతి పెట్టిన లక్ష్మీప్రియను దగ్గరకు తీసుకుని, అసలే పెళ్లి కావలసిన పిల్లవే, రోజంతా ఇలా ఊరంతా తిరుగుతుంటే రేపొద్దున నిన్నెవరు కట్టుకుంటారు చెప్పు అన్నది సుశీల. ఇంకెవరో ఎందుకత్తా, నీ కొడుకున్నాడు కదా, సినిమాల్లో ఎన్టీ ఓడులా భలే ఉన్నాడు అని కన్ను కొట్టి నవ్వింది ప్రియ. బడుద్దాయ్, ఏంటే ఆ మాటలు అని నవ్వుతూ చిన్నగా లక్ష్మీప్రియ తల మీద ముట్టికాయ వేసింది సుశీల. ఇద్దరూ కలిసి ఇంటి పనుల్లో మునిగిపోయారు. ఆ క్షణం లక్ష్మీప్రియ సరదాగానే అనిన ఆ మాట సుశీలకు నిజంగానే అనిపించింది. అనిపించడమే కాదు, ఆ ఆలోచన నచ్చింది కూడా. వీలైనంత త్వరగా దాన్ని నిజం చేయాలనుకుంది. పెళ్లి చేసి లక్ష్మీప్రియను బయటికి పంపించడం కూడా ఆమెకు ఇష్టం లేదు. తన కొడుక్కి చేస్తే పిల్లలిద్దరూ తన కళ్ళ ముందే ఉంటారని చాలా ఆశపడింది. కానీ నిస్వార్థమైన ఆమె కోరిక రానున్న రోజుల్లో ఎన్ని పరిణామాలకు దారితీస్తుందో ఊహించలేదు. అలా ఊహించి ఉంటే కథ వేరేలా ఉండేది కదా. కొద్దిసేపటి తర్వాత బావి నుండి నీళ్లు తేవడానికి బయటకు వెళ్ళింది ప్రియ. నీళ్ల బిందె నడుమును పెట్టుకుని తిరిగి వస్తుండగా ఎవరో తన జడలాగినట్టు అనిపించి చుట్టూ చూసింది. ఎవ్వరూ కనిపించలేదు. భ్రమలే అనుకొని రెండడుగులు వేసిందో లేదో మళ్ళీ అలాగే జరిగింది. ఈసారి దాక్కుంటూ దొరికిపోయాడు రాఘవ. ఓహో పట్నం బాబు, ఏంటి తమాషాలు చేస్తున్నావా నాతో అంటూ కోపం నటిస్తూ చూసింది. మరదలతో తమాషాలే కాదు, ఇంకా చాలా చేయొచ్చు తెలుసా అంటూ కన్ను కొట్టాడు రాఘవ. చూపులకు దొరికిన మాటలకు దొరికే రకం కాదతను. ఆహా అట్టనా, ఏం చేస్తావేంది అంటూ తిప్పుకుంటూ అడిగింది ప్రియ. ఏం చేస్తానా, చెప్పమంటావా చేసి చూపించమంటావా అంటూ కొంటెగా చూస్తూ మీది మీదికి వెళ్ళాడు రాఘవ. అతను దగ్గరికి వెళ్లే కొంది ఆమె గుండె చప్పుడు ఆమెకే వినిపించడం మొదలైంది. పెదవుల్లో వణుకు, మాటలో తడబాటు వచ్చి చేరాయి. దాంతో ఓ ఒళ్ళెట్టా ఉంది, పై పైకొస్తున్నావు అంటూ తడబడుతూ అడుగులు వెనక్కి వేసింది లక్ష్మీప్రియ. రాఘవ నవ్వుతూ ఇంకా దగ్గరకు జరిగి అప్పటికే ఆమె నుదుటిపై ఏర్పడిన చెమటను తన చూపుడు వేలుతో సున్నితంగా తుడిచి, ఏం చేస్తానో చెబుదానని దగ్గరకు వస్తుంటే దూరంగా పోతావే అంటూ మళ్ళీ అల్లరిగా చూస్తూ అడుగు ముందుకు వేశాడు. ప్రియకు ఎక్కడలేని సిగ్గు బిడియం ఒకేసారి ముంచుకొచ్చేశాయి. తన చేతిలో ఉన్న నీళ్ల బిందె కూడా నడుమున నిలవననింది. అంత దగ్గరగా వచ్చిన అతని వెచ్చని ఊపిరి ముఖానికి తగులుతుంటే తన మదిలో గిలిగింతలు మొదలయ్యాయి. ఇక అడుగు ముందుకు పడక చేతిలో ఉన్న బిందెను అక్కడే నేల మీద పెట్టేసి ఇంటికి పరుగందుకుంది ప్రియ. రాఘవ నవ్వుకుంటూ పక్కన కనిపించిన ఇంటి పక్కన అబ్బాయి కావిడిలో ఆ బిందెను పెట్టి భుజానేసుకుని తను కూడా ఇంటికి దారి పట్టాడు. ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళిన ప్రియను చూసి, నీళ్ళేవే అని అడిగింది సుశీల. ప్రియకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా రాఘవ అల్లరి తన కళ్ళ ముందే జరుగుతున్నట్లుగా ఉంది. చేతులు నలుపుకుంటూ అది అది అత్తా అని నీళ్లు నములుతూ నిలబడింది. మంచి నీళ్ళకని పోయి నీళ్లు తేకుండా అట్టా నీళ్లు నములుతావేందే అంటూ తిడుతున్నా ఈ లోకంలో లేకుండా రాఘవ అల్లరి గుర్తు తెచ్చుకొని సిగ్గుపడుతున్న ఆమెను చూసి, అమ్మో ఈ పిల్లకి ఏగాలో దూలో సోకినట్టుంది, పూజారయ్య దగ్గరకు తీసుకెళ్ళాలి అని రాఘవ అందుకుంది సుశీల. ఆమె అలా మొదలు పెట్టగానే ఇంట్లోకి వచ్చాడు రాఘవ. అతన్ని చూడగానే, ఇదిగో అత్తా, సోకింది గాలో దూలో కాదు, నీ కొడుకు అంటూ రాఘవకు దొరకకుండా వెళ్లి సుశీల చాటున నిలబడింది ప్రియ. ఏంటర్రా మీ గొడవ అని చిరునవ్వుతో ఇంట్లోకి వచ్చాడు వరప్రసాద్. చూడు మామా, బావ ఏడిపిస్తున్నాడు అని బొంగమూతి పెట్టుకుని చంటి పిల్లలా వరప్రసాద్ ముందుకు వెళ్ళి రాఘవ వైపు చూపించింది. అవ్వా, నీళ్లు తేకుండా నువ్వొచ్చి పైగా నా బిడ్డ మీద చాడీలు చెబుతావేంటే అంటూ రాఘవను దగ్గరకు తీసుకుంది సుశీల. అవి బావా మరదళ్ళ సరసాల్లేవే, వాటిలో మనం దూరకూడదు, నువ్వెళ్ళి నాకు నీళ్లు పెట్టు అన్నాడు వరప్రసాద్. దాంతో సుశీల ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏంట్రా ఏమంటున్నావు నా చిట్టి తల్లిని అని నవ్వుతూ ప్రశ్నించాడు వరప్రసాద్. ఇప్పుడు అమ్మతో నువ్వే చెప్పావు కదా నాన్న, మధ్యలో మీరు కూడా దూరకూడదు అని లక్ష్మీప్రియకు కన్ను కొట్టి నవ్వుతూ చెప్పాడు రాఘవ. ఆరి భడవా, నా మాటలు నాకే అప్పచెప్తున్నావు అంటూ కొడుకు వైపు చూసిన వరప్రసాద్ రాఘవ చేసిన అల్లరి పనిని చూసేశాడు. రాఘవ లక్ష్మీప్రియను ఒకటి చేయాలన్న సుశీల కోరిక
భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది?
తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. మా ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.